నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈ రోజు హనుమకొండ మండల సిపిఎం పార్టీ నార్త్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యల మీద సర్వే చేయడం జరిగింది. 3-4 డివిజన్లలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో గాదె రమేష్ మాట్లాడుతూ కన్యామూల గణపతి వెనుక నుండి ట్రైబల్ వెల్ఫేర్ మైనార్టీ కాలేజ్ వెనుక ఉండే గల్లీ రోడ్ డ్రైనేజీ కాలువలు వీధి దీపాలు లేక అలాగే దోమలు పందులు కుక్కలు కోతులతో ఇబ్బంది పడుతున్న ప్రజలు పట్టించుకొని కార్పొరేషన్ అధికారులు ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధులారా ఇప్పటికైనా ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే రాబోయే రోజులలో కార్పొరేషన్ ఆఫీసులో కార్పొరేటర్ ఆఫీసులో ప్రజాప్రతినిధుల క్యాంపస్లను ముట్టడిస్తామని, అలాగే కొందరు వ్యక్తులు విలేజ్ స్టేట్ వేపాస్ వేసుకుంటూ కట్ట కింద గతంలో కొన్ని ప్లాట్లను కొనుక్కొని ఉన్న ప్లాట్లను చాలా రోజుల క్రితం రాకుండా ఉన్న వాళ్లను వాళ్ళు వచ్చి నా ప్లాట్లని అడిగితే కొంతమంది ముఠా తయారై ఇక్కడ సంఘాల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళ మీద వెంటనే పోలీస్ సిబ్బంది చట్టపరమైన చర్యలు తీసుకోగలరని, వారు డబ్బులు వసూలు చేసుకుంటూ అభివృద్ధి పనులకు అడ్డుపడుతున్నారు, వాళ్లపై కఠిన చర్యలు తీసుకోగలరని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు ఇంజపల్లి రాజు, ఆడుప తార, వెల్దాడి శ్రీదేవి, అభిరామ్ రాజు, దొంతు క్రాంతి, వలబోజు విజయ్, వామనచారి, రమణాచారి తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజీ కాలువలు, రోడ్ల సమస్య, వీధి లైట్లు, మరి వెళ్తుంటే మహిళలకు కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏ నాయకులు కూడా ఈ ఏరియాకు వచ్చి పట్టించుకునే వాళ్ళు లేరు. ఎలక్షన్లు వచ్చినాయంటే అందరూ వచ్చి మీకు మేమున్నాం, మీకు ఏమో చేస్తాం, రోడ్లు వేస్తాం, పట్టాలు ఇప్పిస్తాం, ఇండ్లు కట్టిస్తాం అని ఎన్నో నానా విధాలుగా వచ్చి మాకు ఎన్నో విధాలుగా చెప్పిళ్ళు. కానీ ఇంతవరకు ఏం చేసిన నాయకులు అయితే లేరు. మాకు రోడ్ల నుంచి వెళ్తుంటే కూడా పిల్లలకు స్కూల్కి తోలుదామన్నా కూడా ఎటు చూసినా బురదే కనబడతా ఉంది. ఎవరు మాత్రం మరి ఇక్కడ ఏరియాలల్లో ఇండ్లు ఉన్నాయి, వీళ్ళు అవస్థ పడుతున్నారు, దేనికైనా కూడా ఇబ్బందులు కలుగుతున్నాయని ఒక్కరు పట్టించుకునే వాళ్ళు మాత్రం లేరు. మహిళలకు వెళ్తుంటే కూడా ఎన్నో సమస్యలు కలుగుతూ ఉన్నాయి. పోలీసు కూడా ఇదివరకు నైట్ 12 నీటి సమస్య కూడా చాలా ఉంది, ఎవరు పట్టించుకోవటం లేరు. కాబట్టి తక్షణమే అధికారులు ఈ ఏరియా నుంచి మాకు సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఈ ఏరియా జ్యోతి బసు నగర్ తారా మాట్లాడుతున్నాను.
జ్యోతి బసు కాలనీ ఫేజ్ 2 నుండి సిపిఎం కాలనీ ఇక్కడ నిర్మించుకొని గత 2007 నుంచి గత 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నివసిస్తున్నాము. మాకున్నంతలో మేము నిల్వ నీడ చేసుకొని ఉంటే ఓట్లప్పుడే అధికారులు వచ్చి మీకు పట్టా ఇస్తానని బీఆర్ఎస్ పార్టీలో పట్టా ఇస్తామన్నారు, అది అప్పటికే కాలం చెల్లిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన వెంటనే మీకు స్టార్టింగ్ ఇక్కడ నుంచే మీకు అభివృద్ధి అనేది మేము ఇక్కడ నుంచే చేసి చూపిస్తాము, మీ స్లమ్ ఏరియాలను మేము తీర్చిదిద్దుతామన్నారు. ఇంతవరకు అధికారులు పట్టించుకున్న పాపాన లేదు. మాకు ఇప్పటి వరకు రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి. అట్లాగే డ్రైనేజీ కూడా లేక ఈ మైనార్టీ నుంచి సైడ్ కాలువలు తీయడం లేదు. ఆ తీయకపోవడం వల్ల దోమలు విషజ్వరాలు, దోమలు కుట్టి విషజ్వరాలు వచ్చి ఇక్కడ హాస్పిటల్ పోయే స్థితిలో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలు ఉన్నారు. ఇక్కడ కనీసానికి మమ్మల్ని పట్టించుకొని డ్రైనేజీ క్లీన్ కూడా చేసే పరిస్థితిలో గవర్నమెంట్ నిద్రపోతుందని భావిస్తున్నాం. ఇక్కడ మాకు ప్రత్యేకంగా సమస్యలు ఏమున్నాయంటే ఇక్కడ ఒక దోమల పిచికారి, మందు పిచికారి చేయడం లేదు, దోమల పొగ మాకు పంపించడం లేదు, వీధి దీపాలు సరిగ్గా రావడం లేదు. ఇక్కడ వచ్చేదారిలో పోయేదారిలో ఆకతాయిలు గంజాయి కొడుతూ మహిళలను వేధిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గతంలో ఒక 15 సంవత్సరాల కిందట శోభన్ కుమార్ సార్ ఉన్నప్పుడు మేము ఒక మెమరాండం ఇస్తే ఒక 10-15 రోజులే మాకు పెట్రోలింగ్ పంపిన దాఖలాలు ఉన్నాయి. ఇంతవరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడు లేడు. దీన్నే మేము పోలీసు రక్షణ ఎలా ఉంటుందో మా ఆడవాళ్ళకు కూడా మేమే రక్షణ వండుకుంటూ మాకు మేలుకున్నంత కాలం మేము కాపాడుకునే రోజులు వచ్చినాయి. ఇట్లాంటి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ప్రజల మీద ఏ పక్షాన అంటే దళిత కుటుంబాలు ఒక మురికి వాడలు అంటే మురికి వాడల లెక్కనే చూడడమా? మా మీద ఏము పట్టించుకునే నాదుడు లేడా? మా ఓట్లు అవసరం లేదా? మా సమస్యలు వచ్చినప్పుడు మేము మున్సిపాలిటీ అధికారులను నిలదీస్తే మీకు వెంటనే పరిష్కారం చేస్తాం, నిధులు ఉన్నాయి, మీకు వెంటనే చేస్తామంటారు. అవి మాటలతోనే సరిపెడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులైనా నాయకులైనా ఎవరైనా కూడా ఈ దీంతో ఈ సమస్యను మేము ఇట్లే చెప్పుకుంటూ పోము. ఇక మేము అధికార ఇండ్లు, మా కార్పొరేషన్ అధికార ఆఫీసులు ముట్టడించి మా సమస్యలను మేమే పరిష్కరించుకుంటాం, మీరు రాకపోతే మేమే మీ దగ్గరికి వస్తామని హెచ్చరిస్తూ, నా పేరు ఇంజపల్లి రాజు, సిఐటి జిల్లా కమిటీ సభ్యుడిని.
ఈ నెల 7వ తారీఖు నుంచి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని డివిజన్లలో సర్వేలు చేయడం జరుగుతుంది. కావున మెయిన్గా డివిజన్లలో అనేది రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు తీవ్రంగా ఉన్నాయి. పట్టించుకొని కార్పొరేషన్ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికైనా స్పందించి డివిజన్లలో స్లమ్ ఏరియాలలో రోడ్లు వేయించాలి. అలాగే డ్రైనేజీ కాలువలు, వీధి దీపాలు, అలాగే పందులు, కుక్కలు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. కానీ కార్పొరేషన్ అధికారులు అసలు పట్టించుకునే నాదుడే లేదు. ప్రజాప్రతినిధులు కనీసం ఎలక్షన్లు అప్పుడు వస్తుండ్రు, అడుగుతుండ్రు, సమస్యల మీద అన్ని పరిష్కరిస్తాం, మేము ఉన్నామని చెప్తుండ్రు. కానీ ప్రజాప్రతినిధులు ఇప్పటి వరకు వచ్చి ఇటు చూసినా దాకట్లేవు. కనీసం ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ అధికారులు మూడో డివిజన్కు సంబంధించిన ఈ రోడ్ల సమస్యలను, నాలుగో డివిజన్కు సంబంధించిన జ్యోతి బసు నగర్ ఫేజ్ 1, ఫేజ్ 2కు సంబంధించిన రోడ్లను వెయ్యాలని కార్పొరేషన్ అధికారులను కోరుతున్నాం. అలాగే డ్రైనేజీ కాలువలు సుతం కనీసం తీయలేని పరిస్థితులలో ఉన్నది. కొన్ని డివిజన్లలో అనేది కాలువలు సుతం లేక అనేది రోడ్ల మీదకి నీళ్లు రావడంతో మురికి నీటితో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ప్రజలు ఈ దోమల మందు అనేది శానిటైజర్ దోమల మందు కొట్టడం సుతం లేదు. ఏందనంటే పోయి ఎన్నో మెమోరాండాలు ఇస్తున్నాం, కానీ వస్తున్నారని కార్పొరేషన్ అధికారులు చెప్తున్నారు. అప్పటి వరకు అవుతుంది, తర్వాత పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోతుంది. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే కార్పొరేషన్ అధికారుల ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకోలు చేస్తామని తెలియపరుస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మూడో డివిజన్, నాలుగో డివిజన్లో సమస్యల మీద సర్వేలు చేయడం జరిగింది. విపరీతంగా సమస్యలు ఉన్నాయి. వెంటనే కార్పొరేషన్ అధికారులు ఈ సమస్యలను పరిష్కరించాలని. ఇక్కడ మైనార్టీ కాలేజ్ ఉన్నది, ఇక్కడ మన మైనార్టీ కాలేజ్ ఉన్నది. అర్ధరాత్రి అనేది ఈ రోడ్లు అనేది ఇంతకుముందు కొన్ని దిక్కులు అనేది 80 ఫీట్ రోడ్డు అయితే ఈ 80 ఫీట్ రోడ్డు కాకుండా అనేది దీన్ని 40 ఫీట్ రోడ్డు అనేది 40 ఫీట్ రోడ్డు అయినా పర్లే, కనీసం 20 ఫీట్ల రోడ్డు సీసీ చేస్తాను అనుకుంటే 15 ఫీట్ల రోడ్డు సీసీ చేసిళ్ళు. రెండు వెహికల్స్ కార్స్ వస్తాయి అనేది పోలేని పరిస్థితులలో ఈ డివిజన్ లో ఉన్నది. అటువంటి ప్రభుత్వం, అటువంటి కార్పొరేషన్ అధికారులు ఈ రోడ్డును వెంటనే పెద్దగా 80 ఫీట్ రోడ్డు అనేది కనీసం ఒక 40 ఫీట్ రోడ్డు అయినా పెంచాలని కోరుతున్నాము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ఎందుకనంటే ఈ అధికారులు ఇక్కడ చేస్తున్న డ్యూటీలు చేస్తున్న టీచర్స్ సార్లు వాళ్ళ వెహికల్స్ పోవాలన్నా కానీ తీవ్రంగా ఇబ్బంది ఉన్నాయి. కొంతమంది ఇక్కడ మూట కబ్జాలకు ప్లాట్ల మీద అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇక్కడ కనీసం రోడ్ల మీదనే ప్లాట్లు దొంగ రిజిస్ట్రేషన్లు చేపించి ప్లాట్లను కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళ మీద అధికారులు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కనీసం ఎక్కడ గల్లీ కనబడితే ఆ గల్లీలో రోడ్లను అనేది చిన్న చిన్న రోడ్లను కబ్జాలు చేసి ఇక్కడ కట్టుకుని కొన్ని సంవత్సరాల నుంచి ప్లాట్లు కొనుక్కుని ఉన్న ప్రజలను వాళ్ళంచడం తీవ్రంగా కొంత ఒక మూటా తయారైంది. ఆ మూట మీద చర్య తీసుకోవాలి. అవి ఎక్కడ ఖాళీగా కనబడితే అక్కడ ఒక మూటా తయారై ఆ ప్లాట్ల మీద అనేది వాళ్ళ భయప్రాంతులకు గురి చేసి వాళ్ళ మీద డబ్బులు వసూలు చేసుకుంటా అనేది మేము అభివృద్ధి చేస్తున్నాం అనేది పేరు మీద అనేది చేస్తున్నారు. వెంటనే ఇది స్పందించి పోలీస్ వారు సిపి గారి దృష్టిలో ఉండాలనేది మేము హెచ్చరిస్తున్నాం. సిపిఎం పార్టీగా అనేది మేము ఖచ్చితంగానే సిపి గారిని కలవడం జరుగుతుంది. ఇలాంటి మూటలను, ఇలాంటి బెదిరింపులను, దాడులు చేసే వాళ్ళను ఖండించాలని పోలీస్ అధికారులను నేను కోరుతూ ఇక్కడ ఈ ఏరియాలో అనేది ఖచ్చితంగా అనేది నైట్ పూట అనేది పెట్రోలింగ్ తిరగాలి, పోలీస్ జీప్ రావాలి. రోడ్ల మీదనే ఇక్కడ ఉండి నివసిస్తూ గంజాయి గిన కొట్టుకుంటూ వచ్చి బెదిరించుకుంటూ అనేది పైసలు వసూలు చేస్తున్నారు. అలాగే పోలీసు రక్షణ వస్తాం మాకు కల్పించాలని ఏరియాకు 3-4 డివిజన్ రోడ్లకు అనేది ఉండాలని కోరుకుంటూ హన్మకొండ నార్త్ కార్యదర్శి గాదే రమేష్. జిందాబాద్ జిందాబాద్. వెయ్యాలి రోడ్లను వెంటనే పరిష్కరించాలి. 3-4 రోడ్లను డివిజన్ రోడ్లను వెంటనే.